ఎంతో రుచిగా ఉండేటువంటి పులిహోర రెసిపీని షేర్ చేస్తున్నానండి. పులిహోర అందరికీ తెలిసిందే, అందరూ చేస్తారు. కాకపోతే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. పైగా చిన్న చిన్న టిప్స్ ఫాలో చేస్తే చాలా యమ్మీగా ఉంటుందండి పులిహోర. ఈ చింతపండు పులిహోర కోసం నేను బాణాలు పెట్టేసుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1.5 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ అల్లం తరుగు, తర్వాత ఒక 10 వరకు పచ్చిమిర్చి చీలికలు, ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని దీన్ని దోరగా ఫ్రై అవనిస్తామండి. మంచిగా పప్పులన్నీ క్రిస్పీగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుని జస్ట్ అట్లా ఆయిల్లో కలిపినట్టు చేసి 100 గ్రామ్స్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. దాని నుంచి తీసినటువంటి పూర్తి జ్యూస్ ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ 2 పెద్ద ఆరెంజ్ సైజెస్ అనుకోండి. ఇంకా అది యాడ్ చేసేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకున్నా. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ బెల్లము యాడ్ చేసుకున్నామండి. ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని నూనె పైకి తేలే వరకు మనము దీన్ని ఉడకనిస్తాం అనమాట. నూనె పైకి తేలింది అంటే ఇంకా చింతపండు గుజ్జు మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇది చల్లారుతూ ఉంటుంది. ఈ లోపు రైస్ మనం పెట్టేసుకుంటాం అనమాట. అది చల్లారిన తర్వాత బౌల్లో తీసేసుకుని దాంట్లో 1 టీ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, కావాలి అనుకుంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు టేబుల్ స్పూన్ వరకు. నాకు అవసరం లేదనిపించింది, ఎందుకంటే చింతపండు గుజ్జులో ఆయిల్ బాగానే ఉంది. ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఉడికించుకున్నటువంటి పులిహోర పులుసుని ఇక్కడ యాడ్ చేసేసుకుని చేత్తో కలుపుకోవాలండి. కొంచెం మనకు వేడిగానే ఉంటుంది, కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మనం చేత్తో కలుపుకుంటే ఏంటంటే ప్రతి గ్రెయిన్కి కూడా పులుపు పడుతుంది అనమాట. ఆవు పిండి కూడా మిక్స్ చేసుకుంటామండి. చింతపండు పులిహోరకి ఆవు పిండి చాలా బాగుంటుందండి. 1 టీ స్పూన్ వరకు మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి సర్వ్ చేయడానికి. ఇంకా దీన్ని సర్వింగ్ డిష్లోకి తీసుకుని సర్వ్ చేయడమే. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి.